గృహజ్యోతి అంటే మీ అందరికీ ప్రతి కుటుంబానికి 200 యూనిట్లు. ఈ నెల కరెంటు బిల్ వచ్చిందా? ఇవాళ బహుశా రేపు ఎల్లుండో వస్తుంది. ఇవాళ ఎన్నో తారీఖు? 3వ తారీఖు. ఈ 10 లోపు వస్తుంది. ఆ కరెంటు బిల్లులు చేత పట్టుకోర్రి, మీ దగ్గరున్న ఎమ్మెల్యేల ఇంటికి ఓర్రి. కాంగ్రెస్ పార్టీలో కదా గెలిచింది, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే దగ్గర పో, కాంగ్రెస్ పార్టీ దగ్గర మినిస్టర్ దగ్గర పో, కాంగ్రెస్ పార్టీ సీఎం దగ్గర పో, నేను బిల్లు కట్టను. ఎందుకు కట్టవురా అని అడుగుతాడు కదా. అరే అన్నా, మీరే మేనిఫెస్టోలో అద్భుతంగా ఇచ్చిళ్ళు, మీకు మేము ఓటేసిన 200 యూనిట్లు బిల్లు కట్టాల్సిన అవసరం లేదన్నారు కదా, ఇక కట్టను నేను అంటారు. కానీ ఆయన ఏం చేస్తారో తెలుసా? దీంట్లో కూడా కొర్రీలు పెడతారు. తెల్ల రేషన్ కార్డు ఉన్నదా, భూమి ఉన్నదా, ఏమైనా యంత్రాలు ఉన్నాయా, ఇట్లా రకరకాలుగా కూడా కొర్రీలు పెట్టే ప్రమాదం ఉందని హెచ్చరిక చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఇక ఇందిరమ్మ ఇల్లులు, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం 5 లక్షల రూపాయలు. ఏ విధంగా ఇస్తారు వీళ్ళు ఇంటి స్థలం అంటే, నీ పేరు మీద గజం జాగ కూడా ఉండదు. వ్యవసాయానికి సంబంధించి ఎకరాలు ఎకరాలు ఉంటే ఇయ్యరు. నీకేమన్నా యంత్రాలు ఉంటే ఇయ్యరు. అదే ట్రాక్టరో, వరికోత మిషనో, కారో ఇతరత్ర ఉంటే ఇయ్యరు. నేను చెప్తాను కదా, ప్రభుత్వ కొలువు ఉంటే ఇయ్యరు. ప్రభుత్వ కొలువు 30,000 జీతం దాటితే ఇయ్యరు, చెప్తున్నా కదా. లేకపోతే నువ్వు ఏదైనా వ్యాపారం చేస్తే ఇయ్యరు. ఇన్ని కొర్రీలు పెడతారు దానికి. భవిష్యత్తులో ఇవన్నీ ఉంటాయి, గుర్తుపెట్టుకోరు. మనల్ని మోసం చేయడానికి ఏ విధంగా ఉంటది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక ఉద్యమకారులు అనేది బేరోజు వేయాలి, 250 చదరపు ఇంటి స్థలం ఇస్తా అన్నాడు. తెలంగాణలో ప్రతి ఇంటికి ప్రతి గడపకు వెళ్తే ఒకరు ఉంటారు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొననోనికి ఏం తెలుస్తుంది ఉద్యమకారుల విలువ? నాడు ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద బూట్లు మోసినోళ్ళు కదా వాళ్ళు, ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద తుపాకులతో తిరిగినోళ్ళు కదా వాళ్ళు. ఈ తెలంగాణ ఉద్యమం కోసం ఏ పోలీస్ స్టేషన్లలో లాఠీ దెబ్బలు తిన్నారు, ఏ పోలీస్ స్టేషన్లలో థర్డ్ డిగ్రీలు అనుభవించిల్లు, ఏ పోలీస్ స్టేషన్ల వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు అయినాయి, ఏ రాస్తారోకలకు కుక్కున్నారు, ఏ ధర్నాలకు కుక్కున్నారు, ఎవరి కోసం కూస్తున్నారు అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఇప్పుడున్న మంత్రులు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా? తెలియదు. మరి ఏ బీరేజు వేసుకొని ఇస్తారు? ఉద్యమకారులకు ఎట్లా ఇస్తారు? కేసులు ఉన్నోళ్ళట. అంటే ఇప్పుడు వీళ్ళ కోసం పోయి కేసులు చేసుకొని రావాలనా? శరీరం మొత్తం చింతపండు పులుసు పులుసు గారింది నాటి ఆ ఎవరు పోలీస్ వ్యవస్థ మమ్మల్ని కొడితే. కాకతీయ యూనివర్సిటీ బిడ్డలు అల్లాడిపోయిలు, ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డలు గోసపడ్డరు, శాతవాహన ఆ యూనివర్సిటీ బిడ్డలు అరిగోసపడ్డరు, గాంధీ యూనివర్సిటీ బిడ్డలు అల్లకల్లోలం అయిపోయారు. ఇట్లా చెప్పుకుంటే బడి అని ఉండదు, ఉద్యోగం అని ఉండదు, వ్యాపారం అని ఉండదు. ఎవరికి దోసినంత వరకు 10 రూపాయలు రోడ్డు మీదకి వస్తే 5 రూపాయలకు సంబంధించి ఆ 2 రూపాయల బిస్కెట్లు ఏదో ఉంటే తినబెట్టి, ఓ సమోసా తినబెట్టి, ఓ షాయ్ తాగిచ్చి, వాళ్ళ దగ్గర 100 రూపాయలు ఉంటే ఫ్లెక్సీ కొట్టించి వాళ్ళ ఆ వంట వార్పులని రోడ్ల మీద ధర్నాలు రాస్తారోకోలు అంటే చేసిన చరిత్ర ఈ తెలంగాణ గడ్డది. ఈ ఉద్యమకారులకు సంబంధించి 250 చదరపు గడులు ఎవరికి ఇస్తావు, ఎట్లిస్తావు, ఏమన్నా ఉన్నదా నీకు? నువ్వు ఉద్యమంలో పాల్గొన్నావా? నీకేమన్నా ఐడియా ఉన్నదా? పోనీ ఉద్యమకారులు అంటే ఎట్లా ఐడెంటిఫై చేస్తావు? నీకు తెలిసిన వాళ్ళకి ఇస్తావా?
అంతే కదా. ఉద్యమకారులు అంటే ఎవరో వీళ్ళకి తెలుసా అసలు? వీళ్ళు ఉద్యమంలో పాల్గొన్నారా అని అడుగుర్రి. కేసులు ఉన్న వాళ్ళకి ఇస్తారట. బక్వాస్ ముచ్చట్లు మొత్తం. ఇక మహిళలకు ప్రతి నెల 2500. ఇక చూడుర్రాయా ఎంత పని అయిపోయా. తెలంగాణ మహిళా లోకానికి ప్రతి నెల 2500 రూపాయలు ఇస్తా అన్నారు. ఏ ప్రాతిపదికన ఇస్తారండి? ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. నేను చెప్పేటి అన్ని పచ్చి నిజాలు. మీకు ఈ నిజం చాలా చేదుగా ఉండొచ్చు కానీ నిజాలు ఇవన్నీ. మహిళలకు 2500 రూపాయలు అంటే 18 సంవత్సరాలు నిండినోళ్ళకి ఇస్తావా? ప్రభుత్వ ఉద్యోగం లేనోళ్ళకి ఇస్తావా? ప్రైవేటులో కంపెనీలో ఉద్యోగం చేయనోళ్ళకి ఇస్తావా? లేకపోతే అంగవైకల్యం దివ్యాంగులకు సంబంధించి పింఛన్ వచ్చిన వాళ్ళు ఇవ్వకుండా చూస్తావా? ఒంటరి మహిళలకు పింఛన్ వస్తుందని వాళ్ళకి ఇయ్యవా? లేకపోతే మహిళలకు సంబంధించి వివిధ హోదాలలో ప్రజల కోసం పనిచేసే అంటే డాక్టర్ గ్రూపులు కానీ ఇతరత్రలలో ఉన్న చాలా మంది ఉంటారు కదా, దాంట్లో పనిచేసే సీఏలు వాళ్ళు వీళ్ళు, వాళ్ళందరికీ కూడా వర్తిస్తుందా? ఎవరికి ఇస్తావు ఎట్లిస్తావు చెప్పరాదే జరా అంటున్నారు. అంటే ఇది అలవి కాని హామీ అని తెలిసినా కూడా తెలంగాణ ప్రజలను పూర్తి స్థాయిలో బొక్కబోర్ల పడేసిర్రు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోర్రి. ఇంతకంటే దారుణం ఇంకేమన్నా ఉంటుందా అన్న? ఏం ఉండదు కదా. ఇక గా పక్కనే ఉంటారు రాజస్థాన్ సీఎం అనుకుంటా, మొన్ననే బీజేపీ ఆయన సీఎం అయిండు. ఆయన సీఎం అయిన 13 రోజులకే గ్యాస్ సిలిండర్ 500కి ఇచ్చిండు. మన సీఎం ఎక్కి ఇప్పటికీ 28 రోజులు 30 రోజులు నెల దగ్గరకు వస్తాంది, దగ్గర దగ్గర నెల దగ్గరకు వస్తాంది. జాడపత్త లేదు దీని గురించి. ఏమన్నా అంటే సమీక్ష సమావేశం పెడతాం. ఏం సమీక్ష సమావేశం పెడతావు రా సన్నాసి అంటున్నారు తెలంగాణ ప్రజలు. ఇక చెప్పుర్రి, ఇక గిదైతే అరిగోస. మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం. ఈ ఒక్క ఉచిత ప్రయాణం వల్ల జరిగిన నష్టాలు అన్ని ఇన్ని కావన్నా ఒక్కసారి నేను చెప్తున్నర్రి. ఒకటి, ఆటో వాళ్ళ రోడ్డు మీద పడ్డారు. వీళ్ళ బతుకులు ఎట్లున్నాయి అంటే దినదిన గండంగా కాదు, గంట గంట గండంగా మారిపోయిన వాళ్ళ జీవితాలు. నెంబర్ 1. నెంబర్ 2, 2800 ప్రైవేటు బస్సులు. మేమేమన్నా టూరిస్ట్ ప్లేసా, మాదేమన్నా విజిటింగ్కి వెళ్ళే టూరిజం బస్ అనుకుంటున్నారా అని కన్నీళ్లు పడుతున్నారు. అప్పో సప్పో చేసి నయాన్నో భయాన్నో తెచ్చి అద్దె బస్సులు పెట్టుకుంటే మమ్మల్ని ఆగం చేస్తున్నారు అంటున్నారు. ఇక ఇది ఇంతటితో అయిపోయిందా? ఉచిత బస్సు అని చెప్పి వాళ్లకు రకరకాల మహిళల